అది పరమావధి. ఈ రెండు పాత్రలు పోషించే మానవుడు పరమాత్మ.
ఏంటంటే భగవంతుడు ధ్యానం కూర్చొని నేను ఫైట్ మాస్టర్ని, నాకు రెండు జాబ్ ఉంది, నాకు అవార్డు ఉంది అని ధ్యానం కూర్చున్నావు అనుకో, ధ్యానం ఏమంటే నీ మనసు ఏం చెప్తుంది?
చాలు చాలు ఆయన.
ధ్యానంలో ధ్యానం లాగా అనుకో మనసు, అయ్యో నీకేం రా రామకృష్ణ, అసలు నువ్వు సావు కూడా, ఈ ఆస్తి అంటే నీదేరా, నువ్వు సీఎం అవరా పిఎం అవరా చెప్పుద్ది. అంటే నేను దానిలో కూర్చుంటే నాకు ఏముందయ్యా, నాకు అవసరం లేదు అని ఏ భావనతో ఈ ప్రపంచంలో నేను కాదని ధ్యానంలో కూర్చుంటే ఉంటావు.
విశ్వంలో ఒకటి
అందుకని ఈ పదాలు, ఈ రూల్స్
అలా ఇంట్లో కూడా సంసారాలు ఉందో లేదు, సంసారంలో పాత్ర వాడాల్సిందే.
సంపాదిస్తే మాట్లాడాల్సిందే.
ఈ దేహంలో వచ్చేవాళ్ళంటే అనుభవించాలి, దేహ రుణం అనిపించాలి, అన్ని యాత్రలు చేసుకుంటే దాని ఈ నావు ఈ నావు పడవ
అడిగమ్మా.
చాలా సందర్భాలు నేను చూశాను చూశాను.
ఆ.
ఆదర్శ లాగా చాలా సందర్భాల్లో అలాగే హాస్పిటల్లో కూడా ఉన్నారు.
ఉమ్.
ప్రస్తుతం ఉన్న సమాజంలో అన్నాదమ్ముల యొక్క
ఉమ్.
రిలీజ్ ఎలా ఉండాలి.
అందం అనేది విడిపోవడానికి మూల కారణం వాళ్ళకి సంబంధించిన అంశాలే కారణమా, లేకపోతే
ఉమ్.
Excellent,
అంతర్గత కుటుంబ వాళ్ళ కారణమా అనేది ఎలా కలవాలంటే అన్నదమ్ములు మీలాగా ఉండాలంటే ఒక ఆదర్శం ఉంది.
thank you thank you thank thank you.
మంచి క్వశ్చన్ అడిగారు అందరికీ.
మాది జాయింట్ ఫ్యామిలీ.
మీ నాన్నగారు ఇక్కడ ఉన్నారు.
సూత్రాలు
మా నాన్నగారు మ్యారేజ్
చెరువు
మేము మ్యారేజ్
వాడు
రామలక్ష్మణుడు మా నాన్న అలవాటు.
ముగ్గురు ఒకేసారి కలిసి ఉంటాం ఇంట్లోనే. మా ముగ్గురు వాళ్ళు అంటే హ్యాపీ వాకింగ్ వెళ్ళి సరదాగా సాయంకాలం తీయగా నవ్వుకుని హ్యాపీ ఎంజాయ్ చేస్తాం.
రైట్.
ఆయనకి నలభై సంవత్సరాలు పెళ్ళి, నాకు యాభై ఐదు, మాకు ముప్పై సంవత్సరాలు మ్యారేజ్ అయింది. ఆయన ముగ్గురు పిల్లలు, మాకు నలుగురు, మాకు ఏడుగురు.
Thank you.
నా ఫ్యామిలీ హ్యాపీగా ఆనందంగా ఉంటాం. ఎందుకంటే ఒక చిన్న విషయాన్ని ఈ సందర్భం తమ్ముడు అడిగాడు కాబట్టి అందరికి ఇంపార్టెంట్ కావాలి. నేను నాది, నేను ఇంపార్టెంట్ అని ఏ రోజు నా లోపల పుట్టిందో నేను ఒకళ్ళు కలలేదు.
ఆ ఒక్క భావం ఉంటే.
జీసస్ వాళ్ళ పని చేస్తున్నప్పుడు ఒక ప్రయాణికుడు వచ్చాడంట. ఏమన్నా జీసస్ గారు, నా ఆస్తి నాకంతా నేను ఇక్కడ నీకు హ్యాండ్ ఓవర్ చేసి ఎమ్మటి వస్తాను, నేను పరలోకంలో యెహోవా పక్కన కూర్చోబెడతాను అడిగాడు జీసస్. అప్పుడు జీసస్ పక్కన పక్క పక్కన లేవాడు.
ఓ మానవుడా, ఫస్ట్ నీ తమ్ముడు పక్కన కూర్చో, నీ పక్కింటి వాళ్ళ పక్కన ప్రేమతో పక్కన కూర్చో, నీ పిల్లల పక్కన ప్రేమ, తల్లిదండ్రుల పక్కన ప్రేమతో కూర్చో, సమాజం పక్కన ప్రేమతో కూర్చో. దీన్ని గెలవకుండా దేవుడు రాజ్యంలో దేవుడి పక్కన కూర్చొని ఆడిపడతావా గురువులా? అట్లా మన రిలేషన్స్ మన దగ్గర నుంచి ప్రేమతో కూర్చో, ప్రేమతో మాట్లాడి వదిలేసి దేవుడు రాజ్యం ఏముంటున్నావు?
దేవుడి దగ్గర
అందుకని స్త్రీ పాత్ర కూడా చాలా ఇంపార్టెంట్. సంబంధంలో కలిసి ఉండడానికి మమ్మల్ని అన్నారు, ఇప్పుడు బాగానే ఉంటారే, పెళ్ళి పెళ్ళి దిగిపోతారు మమ్మల్ని అన్నారు. పెళ్ళి అవసరం అనిపించింది. అందుకని మేము కోరుకున్నట్టుగానే, అంటే మనం కొంచెం విశ్వానికి భగవంతుడి దగ్గరగా ఉంటే మమ్మల్ని అలా చెక్ చేశారు మా ఇల్లు. ఇప్పుడు మేము అప్పుడు అనుకుంటాం, కానీ మా వాళ్ళు ఇప్పుడు వస్తున్నట్టు కొట్టుకున్నట్టు ముప్పై సంవత్సరాలు ఏంటి హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. అంటే మన లోపల ఆలోచన అందరికీ అలా చేస్తుందని.
Okay, thank
okay,
okay friends, మరి
you.
సమయం అయింది.
ఎందుకంటే
Right, thank you.
Next further గా సండే ఒక మీటింగ్ గురుగారు ఆఫర్ ఇస్తాం, చేద్దాం.
కూర్చోండి సార్, సార్ కూర్చోండి, లేవద్దు.
ఆ సండే కూర్చొని అందరం కలిసి ఇంకా ఒక వన్ అవర్ టూ అవర్స్ కానీ మాట్లాడుకున్నాం.
ఓకే,
ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి.
అందరూ ఎన్నో మాటలు చెప్తుంటారు, మాటలు చేతలే ముఖ్యం.
వెయ్యి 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 వెయ్యి.
మరి మాటలతో కంటే చేతల్లో ఆదర్శవంతంగా
రైట్ రైట్ రైట్. వెయ్యి బుక్స్, అవి రెండు బుక్స్ వద్దాం,
బుక్స్.
ప్రజెంట్ చేద్దాం. నాకు కాదన్నా, నాకు కాదు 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 కాదు.
ఒక ఫోటో తీసుకుని స్నాప్ ఒకసారి పట్టుకోండి, ఒక ఫోటో, గ్రూప్ ఫోటో.
మన
లైఫ్ స్కిల్స్ పుస్తకాలు ఇవ్వండి.
తమ్ముడు తీసుకోమా.
నాది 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 లైఫ్ స్కిల్స్ పుస్తకాలు ఇవ్వండి రామకృష్ణ. బుక్స్ అవి ఉపయోగపడతాయి.
ఏడో గ్రూప్ ఫోటో తీయండి.